ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గురువారం 25 జూలై 2024 పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు వివరిస్తున్నాను. ఈరోజు సూర్యోదయం 5:56 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:49 అస్తమిస్తాడు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మసు, ఆషాఢ మాసము, గురువారం. ఈరోజు పంచమి, బహుళ పంచమి. రాత్రి మధ్యరాత్రి 1:59 వరకు ఉంటుంది. నక్షత్రం పూర్వభద్ర సాయంత్రం 4:17 వరకు ఉంటుంది. ఇది ఇక వర్జము ఈరోజు రాత్రి మధ్యరాత్రి 1:11 వరకు ఉంటుంది. తిరిగి మళ్ళీ 2:40 వరకు ప్రారంభమవుతుంది. దుర్ముహూర్తము 10:13 ఉదయం నుంచి 11:05 వరకు మరియు మధ్యాహ్నము 3:23 నుంచి 4:14 వరకు. రాహుకాలము మధ్యాహ్నం 1:59 నుంచి 3:36 వరకు. అమృత గడియలు ఈరోజు ఉదయం 8:57 నుంచి 10:25 వరకు. యోగము ఈరోజు శోభన ఉదయం 7:48 తర్వాత అతిగంటము. కరణము బాలవ ఈరోజు 4:41 వరకు ఉంటుంది తెల్లవారుజామున. తర్వాత కౌలవ ఈరోజు మధ్యాహ్నం 3:19 వరకు. సూర్యరాశి సూర్యుడు కర్కాటక రాశిలో 16 జూలై 2024 నుంచి 16 ఆగస్టు 2024 వరకు ఉంటాడు. అశుభ గుళికా కాలం ఈరోజు ఉదయం 9:09 నుంచి 10:46 వరకు. యమగండము 5:56 నుంచి 7:32 వరకు ఉదయము. ప్రయాణానికి వారశూలలు పరిశీలిస్తే దక్షిణ దిశ మంచిది కాదు. పడమర దిక్కు దవిలామం దల్లా ఉంటుంది కాబట్టి పడమర వైపు వెళ్ళి పనులు చూసుకొని తర్వాత వచ్చేటప్పుడు దక్షిణ వైపు పనులు చూసుకుంటే ఈ పనులు సానుకూలంగా సాగుతాయి. లేదా ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు పడమర ఇంట్లో నుంచి వెళ్ళిన తర్వాత పడమర వైపు నుంచి తిరిగి అటు క్లాక్ వైజ్లో తిరిగి దక్షిణ వైపు వెళ్తే పనులు చూసుకుంటే ఆ పనులు సాఫీగా సాగుతాయి. లేదా మీరు వెళ్ళే ముందు పెరుగు కానీ జీలకర్ర కానీ నోట్లో వేసుకొని బయలుదేరండి. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాల కంటే ఒక రోజు కంటే ఎక్కువ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చే ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకి ఇది వర్తిస్తుంది. ఇవి ఓన్లీ ఏదైనా 2 రోజులు 3 రోజులు ఎక్కువ ఒక రోజు కంటే ఎక్కువ కాలం వెళ్ళే వాళ్ళు లేదా ముఖ్యమైన వివాహానికి సంబంధించిన ముఖ్య కార్యాల మీద వెళ్ళేటప్పుడు మాత్రం ఇది పట్టించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ముఖ్యమైన కార్యక్రమాలు చెడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి చూసుకొని బయలుదేరడం మంచిది. రోజువారీ ప్రయాణాలకు మాత్రం వర్తించదు ఇది. శుభమస్తు.